మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ మా వందనాలండి. మనలను ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ఆత్మీయ ఆహారము. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము. యాభై ఒకటవ కీర్తన పదకొండవ చరణం. ప్రియులారా, ఆదాము అవ్వలు దేవునికి అవిధేయులై దేవుడు తినవద్దన్న ఫలములను తిని పాపము చేసినప్పుడు దేవుని సన్నిధిలో నుండి త్రోసివేయబడ్డారు. ఆదికాండము మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే, అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పో మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలలను నిలువబెట్టెను. ప్రియులారా, ఆదాము అవ్వల ప్రథమ కుమారుడైనటువంటి కయీను కోపిష్ఠుడై ద్వేషముతో తన తమ్ముణ్ణి చంపినప్పుడు దేవుని సన్నిధికి రాకుండా త్రోసివేయబడ్డాడు. అతను అంటా ఉన్నాడు, నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది. నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి. నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినై ఉందునని కయీను ఎంతో మనోవేదన చెందాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో నుండి త్రోసివేయబడుట ఎంత భయంకరమైన విషయం అండి. దేవుడు మనలను త్రోసివేస్తే మరి ఎవరి దగ్గరికి వెళ్ళగలము? అవును, ఇది చాలా భయంకరమైన శిక్ష. నువ్వు దేవుని సన్నిధిలో ఉండాలంటే ఆయనకు విధేయుడవై ఆయన మాటకు లోబడి ఉండాలి. ఆదాము అవ్వలు ఆయన మాటలకు లోబడకుండా తినవద్దన్నటువంటి ఫలములను తిన్నారు. కయీను దేవుని హెచ్చరిక లోబడకుండా తన స్వంత తమ్ముణ్ణి చంపేశాడు. కయీను తగ్గించుకుని సమాధాన పడలేదు. పాపము, అవిధేయత దేవుని సన్నిధిలో నుండి మనలను బయటికి త్రోసివేస్తూ ఉంటుంది. దావీదు దేవునికి వ్యతిరేకంగా పాపము చేసినప్పుడు ప్రవక్త అయిన నాతాను ద్వారా దేవుడు హెచ్చరించాడు. దావీదు వెంటనే తన్ను తాను తగ్గించుకుని, ప్రభువా, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము అని ప్రార్థన చేశాడు. ప్రియులారా, మన ఆధ్యాత్మికమైన జీవితంలోనికి అపవిత్రత, అవిధేయత, గర్వము వచ్చినప్పుడు మనం వెంటనే ఒప్పుకుని ప్రార్థించేవారిగా ఉండాలి. దావీదు చెబుతా ఉన్నాడు, అయ్యా, నీ సన్నిధి నుంచి నన్ను త్రోసివేయొద్దని. కాబట్టి మనము కూడా ఈ దినమంతటిలో కూడా నీ సన్నిధిని పోగొట్టుకునుటకు ఎటువంటి పాపము నాలోనికి రానియొద్దు. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము. నిత్యము కూడా నీ సన్నిధిని వెతుకుట నాకు నేర్పించుము అని మనం అనుదినము కూడా ప్రార్థించేవారిగా ఉండాలి. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.